ఇప్పుడు ముఖ్యంగా మన జీవితంలో మనం వినే విషయాలు ఒకటి దేవుడు, రెండోది దయ్యం. ఈ దేవుడు దయ్యాలు అనేటివి ఉన్నాయా లేవా? కొంతమంది దేవుడు మనలోనే ఉంటాడు, అంతటా ఉంటాడు, ప్రతి చోట దేవుడు అనేవాడు ఉంటాడని చెప్తారు. రెండో విషయం ఏంటంటే దయ్యాలు ఉంటాయి, భూతాలు ఉంటాయి, ఆత్మలు మనల్ని పట్టి పీడిస్తుంటాయి, వాటి కారణంగా మరణం అనేది ఏర్పడుతూ ఉంటుంది అనేది ఒక భయంకరమైన ఇన్ఫర్మేషన్. దేవుడి గురించి ఒక ఇన్ఫర్మేషన్, దేవుడు కాపాడుతాడు, రక్షిస్తాడు, దయ్యాలని అణగదొక్కేస్తాడు, రకరకాల ఒక హిస్టరీస్. ఆ హిస్టరీస్ ఎలా ఉంటాయంటే దేవుడు దయ్యాలను అంతం చేస్తాడు, అణగదొక్కేస్తాడు, చంపేస్తాడు, మనల్ని కాపాడుతాడు అనేది ఒకటి ఒక రకమైన ఇన్ఫర్మేషన్ దేవుని గురించి. దయ్యం గురించి ఏంటంటే మనల్ని పట్టి పీడిస్తుంటాయి, చంపేస్తాయి, ఈ రకంగా వాటి వల్ల నష్టం జరుగుతుంది అనే భయంకరమైన ఇన్ఫర్మేషన్ ఒకటి. ఈ ఇన్ఫర్మేషన్ వల్ల మనలో ఏర్పడేటువంటి రియాక్షన్స్ అవి ఎలా ఉంటాయంటే, దేవుడు ఉన్నాడా లేడా అంటే నాకు ఉన్నటువంటి ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా దేవుడు ఉన్నాడు, దయ్యం ఉన్నాడు అనే చెప్పదు. ఎందుకు అంటే మనలో ఉండే ఇన్ఫర్మేషన్ వల్ల ఆయా సందర్భాల్లో పూట దేవుని గురించి మనం మైండ్లో ఏర్పడే ఆలోచనల వల్ల ఆ సంతోషం, ఒక ధీమా, దేవుడు చూసుకుంటాడులే, అన్నీ కాపాడతాడు, నాకు మంచి చేస్తాడు, నాకు ఏది కావాలంటే అది చేస్తాడు అనేటువంటి హ్యాపీ ఫీలింగు బ్రెయిన్లో ఏర్పడడం, మైండ్లో ఏర్పడడం వల్ల, ఆలోచనల వల్ల బ్రెయిన్లో రిలీజ్ అయ్యేటువంటి హ్యాపీ కెమికల్స్ వల్ల బాడీ ఇంకా ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా ఫీల్ అవుతుంటుంది. దాన్ని దేవుడు అని నేను అనుకుంటాను. అందుకే దేవుడు మనలోనే ఉంటాడు అనేది నా ఫీల్. అది మనలో ఉంటాడు. దయ్యం కూడా మనలోనే ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే దయ్యాల గురించి మనకున్న ఇన్ఫర్మేషన్ వల్ల ఒంటరిగా మనం చీకట్లో ఒక చోటికి రాత్రి ప్రయాణం నడుచుకుంటూ వెళ్తున్నాము, దయ్యం గురించి మనకు ఒక చిన్న థాట్ వచ్చింది, ఈ ఏరియాలో దయ్యం ఉండొచ్చు అని ఒక ఫీల్ మనకు వచ్చింది మైండ్లో, ఆ ఒక ఆలోచన వచ్చింది అనుకో, ఆలోచన వల్ల టెన్షన్, ఒకవేళ అంత భయంకరమైన చీకట్లో ఎక్కడో దయ్యం ఉండొచ్చు, ఒకవేళ ఏదైనా జరగచ్చు, దయ్యం అనేది ఒకవేళ నా వెంట పడితే నన్ను ఏమైనా చేయొచ్చు అని ఒక భయం. అలా ఏర్పడేటువంటి భయం వల్ల ఆ భయంకరమైన చీకట్లో అదృశ్యంగా అంటే ఇన్విజిబుల్గా ఉండేటువంటి ఏదో పవర్ నన్ను ఏదో చేస్తుంది అనే ఒక భయం వల్ల ఏర్పడడం వల్ల బ్రెయిన్లో రిలీజ్ అయ్యేటువంటి భయంకరమైన రసాయనాలు, అంటే కఠినమైన రసాయనాలు, అంటే మనం ఎలాంటి ఆలోచనతో ఎలా రెస్పాండ్ ఎలా రియాక్ట్ అవుతుంటామో దానికి సంబంధించిన కెమికల్స్ బ్రెయిన్లో రిలీజ్ అవుతాం అనమాట. అలా మనం భయంతో రియాక్ట్ అయినప్పుడు, మన మనసులో అటువంటి భయంకరమైన ఆలోచనలు వచ్చినప్పుడు బ్రెయిన్లో రిలీజ్ అయినటువంటి రసాయనాలు అడ్రినలైన్, కార్టిసోల్ లాంటి కొన్ని కఠినమైన రసాయనాలు బ్రెయిన్లో రిలీజ్ అవుతాయి. అలా రిలీజ్ అయినటువంటి ఆ రసాయనాల వల్ల బాడీ అనేది అసౌకర్యానికి గురవుతుంది. ఆ రసాయనాలని తట్టుకోవడానికి వీలు కాక శరీరం అనేది, శరీరంలోని సున్నితమైన పార్ట్స్ ఏవైతే ఉంటాయో, సున్నితమైన అవయవాలు ఏవైతే ఉంటాయో అసౌకర్యానికి గురయ్యి అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం ఎంత ఎక్కువగా భయపడితే అంత ఎక్కువగా అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే దీన్నే దయ్యం మనలోనే ఉంటుందని చెప్పొచ్చు దీన్ని బట్టి. అంటే దేవుని గురించి ఫీల్ అయినప్పుడు మనలో రిలీజ్ అయ్యేటువంటి హ్యాపీ కెమికల్స్ వల్ల శరీరం ఇంకా ఎనర్జెటిక్గా ఫీల్ అవ్వడం, ఎనర్జెటిక్గా తయారవ్వడం అనేది జరుగుతుంది. దయ్యం గురించి మనం భయపడ్డప్పుడు మనలో ఉన్నటువంటి ఆ ఫీల్ వల్ల, బ్రెయిన్లో రిలీజ్ అయ్యే కఠినమైన రసాయనం వల్ల బాడీ అనేది అసౌకర్యానికి గురై అనారోగ్యం అనేది ఏర్పడడం వల్ల, అసౌకర్యాన్ని అనారోగ్యం ఏర్పడడం వల్ల జరిగేటువంటి రియాక్షన్. అయితే ఇది మన బ్రెయిన్లోనే జరుగుతుంది, అది మన బ్రెయిన్లోనే జరుగుతుంది. రెండు మన బ్రెయిన్లోనే జరిగేటి, బయట ఎక్కడ జరగవు. అది మనకు ఉన్నటువంటి హిస్టారికల్ ఇన్ఫర్మేషన్, దయ్యం గురించి కానీ, దేవుని గురించి కానీ, లొకేషన్ గురించి కానీ, చీకటి అంటే ఇంత భయంకరమైంది, చీకట్లో ఇలా జరగచ్చు, అలా జరగచ్చు, రౌడీలని, భూతాలని, ఎన్నో రకాలుగా. చీకటి అంటే ఒక భయంకరమైన విషయం, డే అంటే ఒక రకమైన ఇన్ఫర్మేషన్, దేవుడు అంటే ఒక రకమైన ఇన్ఫర్మేషన్, దయ్యం అంటే ఒక రకమైన ఇన్ఫర్మేషన్. ప్రతిదీ మన మైండ్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో దానికి సంబంధించిన ఆలోచనలు మైండ్లో కోకలుగా వస్తుంటాయి. రకరకాల డిఫరెంట్ థాట్స్, క్రియేటివిటీ అన్నది వస్తూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది మైండ్లో. మైండ్ అంటేనే ఒక క్రియేటర్. దానికి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది అంటే దానికి సంబంధించిన ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకొని ప్రతి సిచ్యువేషన్కి, ప్రతి లొకేషన్కి, ప్రతి ఒక్క ఎన్విరాన్మెంట్కి, సిచ్యువేషన్కి ఆపాదిస్తూ అక్కడ కొత్త కొత్త సందర్భాలను క్రియేట్ చేస్తూ, రకరకాల థాట్స్ క్రియేట్ చేస్తూ మనకు చూపెడుతుంది. అయితే అది మంచి కావచ్చు, ఇటు చెడు కావచ్చు, భయంకరమైనవి కావచ్చు, సంతోషకరమైనవి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇలాంటి ఆలోచనలను క్రియేట్ చేసేది మన మైండ్. మన మైండ్లో ఉండేటువంటి ఆ ఆలోచన విధానం, ఆ క్రియేటివిటీ వల్ల మన బ్రెయిన్లో ఏర్పడేటువంటి రెస్పాన్సెస్, మనలో ఉండేటువంటి ఫీల్స్, ఎమోషన్స్ అయితే భయంకరమైందా, సంతోషకరమైందా, ఈ రెండిట్లో ఏదో ఒకటి మనలో వచ్చే రియాక్షన్ వల్ల, రిలీజ్ అయ్యే కెమికల్స్ వల్ల మన బాడీ అనేది రెస్పాండ్ అవుతూ ఉంటుంది ఆ కెమికల్స్కి. అయితే ఎనర్జెటిక్గా ఫీల్ అవ్వడం, సంతోషకరమైన రసాయనాలు రిలీజ్ అవుతాయి. భయంకరమైన రసాయనాలు ఆలోచనల వల్ల రిలీజ్ అయ్యేటువంటి భయంకరమైన రసాయనం వల్ల, కఠినమైన రసాయనాల వల్ల శరీరం అనారోగ్యానికి గురవడం, బలహీనపడడం. ఈ రెండు మన మైండ్లోనే ఉంటాయి, దేవుడు ఇటు దయ్యం. కాకపోతే ఏంటంటే మనకి దేవుడు ఉన్నాడని కొంచెం బలంగా నమ్ముకోవడానికి బయట నుంచి ఒక రకమైన సోర్స్ ఉండాలి. ఒక విగ్రహమా లేదా ఒక పుస్తకమా, ఏదో ఒక ఫిజికల్ ఎవిడెన్స్ అన్నది మనకు ఉండాలి. అంటే దాన్ని గట్టిగా పట్టుకొని ఉండడానికి. మైండ్ అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అయితే దేవుడు అని వెళ్ళిపోవచ్చు, లేదా దయ్యం అనే ఆలోచనలోకి వెళ్ళిపోవచ్చు. అది మైండ్ యొక్క విధానం. అది ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు మైండ్. సో అందుకోసమని మనం ఏదో ఒకటి నమ్ముకోవడానికి విగ్రహం, పుస్తకం, ఏదో ఒకటి దేవుంది ఉండాలి. అది అప్పుడు మైండ్ అనేది ముందట ఫిజికల్గా ఉన్నటువంటి ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని దాన్ని బలంగా పట్టుకునే ఆలోచన చేస్తుంది. అది దయ్యం విషయంలో కానీ దేవుడి విషయంలో కానీ మన సొంతంగా మైండ్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వల్ల, ఆయా ఆయా విషయాలపై ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వల్ల, ఆ ఇన్ఫర్మేషన్లో అయితే ఇటు ఆలోచన చేయొచ్చు, లేకపోతే అటు ఆలోచన చేయొచ్చు. అటు ఎన్విరాన్మెంటు, సిచ్యువేషను, రకరకాల టైం, స్పెసిఫిక్గా ఎట్లాంటి టైంను బట్టి అటువంటి ఆలోచన మైండ్లో అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఏర్పడేటువంటి ఆలోచనల వల్ల అయితే సంతోషమా లేదా భయంకరమైందా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. దానివల్ల మనలో రెస్పాన్స్, రియాక్షన్ అనేది ఏర్పడుతుంది. అయితే బాడీ ఎనర్జెటిక్గా ఫీల్ కావచ్చు, లేదా బలహీనంగా ఫీల్ కావచ్చు, వీక్గా ఫీల్ కావచ్చు. సో దీనివల్ల అనారోగ్యం లేదంటే సంతోషకరమైన ఆరోగ్యం ఏర్పడవచ్చు. ఈ రెండు రకాల వల్ల జరిగేటువంటి విధానం వల్ల నేను చెప్పేది ఏంటి అంటే, దేవుడు మనలోనే ఉన్నాడు, దయ్యం మనలోనే ఉంది. అది ఎక్కడుంది? మైండ్లో ఉంది. మైండ్లో ఉన్న ఆలోచనలో ఉంది. ఆలోచనల వల్ల, ఉన్నటువంటి ఆలోచనల వల్ల మన బ్రెయిన్లోనే రిలీజ్ అయ్యే కెమికల్స్ వల్ల బాడీ అనేది రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఇదన్నమాట మెయిన్ రీజన్ అది.